మాలేసాడు మాలేసాడు టోటల్ బ్లాక్, నల్ల డ్రెస్ వేసుకొని కొడుకుని ఎంట పెట్టుకొని ఉడుముడు బుర్ర మీద పెట్టుకొని
కొడుకు ఇరుముడి పలకడం కూడా రాలేదు, బరుముడి అట. దాని పేరు వాడు ఏం పెట్టాడు? బరుముడి. అంటే మనం బరువు నెత్తిన ఎత్తుకుంటున్నామని. ఇక ఒకటే చెప్తున్నా, ఫేక్ పాస్టర్ నా కొడుకులారా గుర్తు పెట్టుకోండి. అది మేము ఎంతో నిష్ఠతో వేస్తున్నాం మాలరా. మరి మీరు చర్చిలలో పొద్దున ఒకటి వేసుకుంటారు, మీద నుంచి ఒక ఒక రోజు చేసి చూపిన నలభై ఐదు రోజులు కాదు, ఒక రోజు చల్లనీళ్ళతో మూడు గంటలకు లేచి స్నానం చేసి పూజ చేయమని చూస్తాం. ఏం తినకుండా కటికనే పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొస్తే అన్ని బూతులే ఉంటాయి. వాడు మన మన ధర్మాన్ని గురించి మాట్లాడేవాడా చెప్పండి? ఇరుముడి అన్నాడు కదా, దాన్ని టచ్ చేసే అర్హత కూడా నా కొడుకు లేదు. కానీ ఆ సుందర్రావు గారు పలకడం కూడా రాదు వాడికి. కూర్చుంటాడు బర్రె బర్రె కుర్చీలో కూర్చుంటాడు, వాడికి సరిగ్గా లేచి వాకింగ్ కూడా చేయరాదు. హల్లెలూయా అంటే హల్లెలూయా అని అంటాడు, హల్లెలూయా అంటే హల్లెలూయా అన్నారా? దానికి బైబిల్ ప్రకారం అర్థం చెప్పి సావరు అంటే చెప్పి సావట్లేదు. మరి నువ్వు జై శ్రీరామ్ అన్నావు, దానికి అర్థం చెప్పండి. నేను చెప్పాను నా రాముడికి జై, గట్టిగా చెప్పండి జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అంటే మన హిందూ.
అయితే నేను మీకు ఒక వీడియో చూపిస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత ఆయన ఆడిని ఏం చేయాలో మీరే నాకు చెప్పండి.
మాలేసి శబరిమల వెళ్ళిపోతున్నాడు లాస్ట్ ఇయర్.
రామ మందిరం మనదే, అన్ని దేవుడు శంకురు మనదే.
ఈవిడ ఎవరనుకున్నారు? శృతి. ఏమండి చూసారు ఈమె? ఆ కిందటి సంవత్సరం వీళ్ళ నాన్న మాలేసి శబరిమల వెళ్ళిపోతున్నాడు లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయర్ ఆయన ఎంత వండరు. లాస్ట్ ఇయర్ ఈ టైంలో మాలేసాడు మాలేసాడు టోటల్ బ్లాక్, నల్ల డ్రెస్ వేసుకొని కొడుకుని ఎంట పెట్టుకొని ఉడుముడు బుర్ర మీద పెట్టుకొని తట్టలాడు పెట్టుకుంటారు. బుర్ర చూసారు మొత్తం కంపార్ట్మెంట్లు అన్నీ అంటించేస్తుంటారు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఏమని ఇచ్చిందో తెలుసా? తీర్పు ఇచ్చే పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది. ఏమని తీర్పించిందంటే దేవ దేవ దేవస్థానం బూటకం నాటకం ఇదని చెప్పారు.
వీడు అన్నది మీకు అర్థమైందా? వీడి వీడి పేరు వచ్చేసి సుందర్రావు అమ్మ. వీడి పేరు ఏం పేరు?
ఆ కొండల్లో కర్పూరం బస్తాలు.
పాస్టర్ సుందర్రావు గారు. వీడు ఏమంటాడంటే, మనము అయ్యప్ప మాల వేస్తాం కదా, ఈ టైంలో అందరము నలభై ఐదు రోజులు ఎంతో నిష్ఠతోటి మాల వేసుకుంటాం. ఆ మాలకి మనం ఏం కలర్ వేసుకుంటామమ్మా? నల్ల డ్రెస్ వేసుకుంటాం. ఇక్కడ ఒకడు ఒక అమ్మాయి వచ్చి సాక్ష్యం చెప్తుంది అనమాట. అంటే ఆ అమ్మాయి వాళ్ళ నాన్న పోయిన సంవత్సరం అయ్యప్ప మాల వేసుకున్నాడు. అయ్యప్ప మాల వేసుకొని మనం ఇరుముడు నెత్తిన పెట్టుకుంటాం కదా, కానీ ఆ పాస్టర్ నా కొడుకు ఇరుముడి పలకడం కూడా రాలేదు, బరుముడి అట. దాని పేరు వాడు ఏం పెట్టాడు? బరుముడి. అంటే మనం బరువు నెత్తిన ఎత్తుకుంటున్నామని. ఎందుకంటే ఆ యదవ నా కొడుకు ఇరుముడి పలికే అర్హత కూడా లేదు. వాడికి కనీసం ఆ ఇరుముడిని తాకే అర్హత ఉందా? లేదు. వాడు ఏమంటాడు, మనం యూనిఫామ్ అంట, మనం నల్ల బట్టలు వేసుకుంటాం కదా, దాన్ని యూనిఫామ్ లాగా వాడు పెట్టాడు. అట్లాగే మనం దుర్గామాతకు మాల వేసినప్పుడు ఎరుపు రంగం వేసుకుంటాం కదా, దాన్ని కూడా వాడు ఏమనుకుంటున్నాడు అంటే ఒక యూనిఫామ్ అంట. ఆ హిందువులు ఏదైనా మాల వేసుకున్నప్పుడు దాన్ని ఒక వాళ్ళకు ఒక యూనిఫామ్ లాగా వేసుకుంటున్నారు అని చెప్తారు.
సరే, మనకు యూనిఫామ్ అని ఆడు చెప్తున్నాడు కదా, కనీసం మనం అయ్యప్ప మాల నలభై ఐదు రోజులు ఉదయం మూడు గంటలకు బ్రహ్మముహూర్తంలో లేచి చల్లనీళ్ళు స్నానం చేసి మనం దీపం పెడ పూజ చేసుకుంటాం. అట్లా ఏ పాస్టర్ నా కొడుకైనా పొద్దున మూడు గంటలకు లేచి చల్లనీళ్ళతో స్నానం చేశాడా? వాడికి ఫస్ట్ అంత ఆరోగ్యం ఉందా? వాడికి అంత నిష్ఠ ఉందా? వాడికి వారం లేదు, వజ్రం లేదు, ఎప్పుడు కోడి కూర తినుకుంటానే ఉంటాడు కదా, తింటానే ఉంటాడు.
కరెక్ట్ మాట.
వాడికి ఇంత నిష్ఠ ఉండదు. మనం ఎంతో భక్తి శ్రద్ధలతోటి మాల వేసుకుంటాం.
ఉండదు. ఇప్పుడు అంటున్నా అన్న ఒక్కటే మళ్ళాలు మెల్లకుంటే సచ్చ.
ఆ అదే భక్తి శ్రద్ధలతోటి మాల వేసుకుంటాం. అట్లాంటి మన ఎంతో నిష్టమైన ఎంతో పవిత్రమైన మాలను వాడు అపహేళన చేస్తున్నాడు, అపహాస్యం చేస్తున్నాడు. అదే అదే మన దగ్గర ఉంటే అట్లాంటి నా కొడుకులు మీరు ఏం చేయాలో మీరే చెప్పండి నాకు ఒకసారి. ఏం చేయమంటారు?
కొట్టాల, అట్లా అట్లా వేసి కొట్టాలా.
ఏం చేయాలి అట్లా నా కొడుకు? చెప్పుతో కొట్టాలి.
ఆ,
ఇక ఒకటే చెప్తున్నా, ఫేక్ పాస్టర్ నా కొడుకులారా గుర్తు పెట్టుకోండి, అది మేము ఎంతో నిష్ఠతో వేస్తున్నాం మాలరా. మరి మీరు చర్చిలలో పొద్దున ఒకటి వేసుకుంటారు, మీద నుంచి కింది దాకా నైట్ లాగేస్తున్నారు తెల్ల డ్రెస్, మరి అదేం కోడ్రా, అదేం యూనిఫామ్? మన వాళ్ళు అడగాలనా లేదా?
అడగాల.
ఆ నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మా అయ్యప్ప మాల మా స్వాములు చేసే భక్తి మీలో ఒక ఒక రోజు చేసి చూపిన నలభై ఐదు రోజులు కాదు, ఒక రోజు చల్లనీళ్ళతో మూడు గంటలకు లేచి స్నానం చేసి పూజ చేయమని చూస్తాం.
బరోబర్ బరోబర్ బరోబర్. కరెక్ట్ మాట.
ఏం తినకుండా కటిక నేలపైన పడుకోమను చేస్తారా వాళ్ళు?
చెయ్యరు.
చూడండి, మనం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసే అయ్యప్ప మాలను కానీ భవానీ మాలను కానీ ఇంకోటి ఇంకో మాల ఏం వేస్తారు, ఆహా హనుమాన్ మాల కానీ, అట్లాంటి మాలను వాడు ఏం చేస్తున్నాడు అంటే వాళ్ళు ఒక యూనిఫామ్ వేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు, అంటే ఎగతాళి చేస్తున్నారు.
ఆంజనేయులు మాల.
ఎగతాళి
ఆ చూడండి, ఎందుకు మన మన అస అసమర్థత వల్లనే వాడు అట్లా చేస్తున్నాడు. మనలో యూనిటీ లేదు, మనలో ఐక్యత లేకపోవడం వల్ల మనం అందరం సమానమే అనుకుంటాం. ఇప్పుడు చెప్పండి, వాడు మనం ఒకటేనా? చెప్పండి, వాడు మనం ఒకటేనా?
కాదు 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 కాదు.
చెప్పండి. మనది ఎంతో సనాతన ధర్మం, వాడిది ఏంది?
ధర్మము.
వాడి గ్రంథం ఒకసారి తీసుకురమ్మని, ఆ అపరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొస్తే అన్ని బూతులే ఉంటాయి. వాడు మన మన ధర్మాన్ని గురించి మాట్లాడేవాడా చెప్పండి? వాడికి అంత ధైర్యం ఏం చేసింది? ప్రతి నా కొడుకు ఈ మధ్య ఏమైపోయిందంటే ఫేమస్. ఎట్లా ఫేమస్ కావాలి? ఎట్లా ఫేమస్ కావాలంటే హిందూ ధర్మాన్ని దూషించాలి, హిందూ ధర్మాన్ని ఎగతాళి చేయాలి, హిందూ ధర్మాన్ని అపహాస్యం చేయాలి, చేస్తే నేను నైట్ నైట్లో ఫేమస్ అయిపోతా, అంతేనే కదా.
అట్లా కరెక్ట్ మాట. అంతే.
అట్లా వాళ్ళు వాళ్ళు ఏం చేసినట్టు వాడి ఫేమస్ కోసం వాడి ఏమంటారు పనికిరాని బైబిల్ని పెట్టుకొని అన్ని బూతులు పెట్టుకొని వాడికి మన ధర్మాన్ని అనే హక్కు ఉందా చెప్పండి?
లేదు
ఎగతాళి చేసే వాడికి అసలు ఉందా?
లేదు లేదు
ఇరుముడి అన్నాడు కదా, దాన్ని టచ్ చేసే అర్హత కూడా నా కొడుకు లేదు.
లేదు లేదు
కానీ ఆ సుందర్రావు గారు పలకడం కూడా రాదు వాడికి.
రాదు.
కూర్చుంటాడు బర్రె బర్రె కుర్చీలో కూర్చుంటాడు, వాడికి సరిగ్గా లేచి వాకింగ్ కూడా చేయరాదు. వాడు మన ధర్మాన్ని కించపరుస్తున్నాడు. ఏం చే తల్లి, ఇప్పుడు ఎవరైనా సరే మీ దగ్గరకు వచ్చి మన హిందూ ధర్మాన్ని అవహేళిస్తే కొట్టి తరిమి పడేయండి ఫస్ట్.
అంతే అంతే బరోబర్.
ఆ నా కొడుకుల్ని కొట్టి తరిమి పడేయండి. ఎవరైనా వస్తే మళ్ళీ మనం చూసుకుందాం కావాలంటే.
అదే అమెరికాలో ఉండేదా దేవుడు?
వాడు బైబిల్లో చెప్పండి, ఏమైనా బైబిల్లో ఒక మంచి వాక్యం ఉందా? భగవద్గీత చదివితే ఎలా ఉంటుందంటే మన ఆత్మలో ఆనందం కలుగుతుంది, కానీ అది చదివితే అసహ్యం వేస్తుంది.
గిట్ట బరోబర్.
సరేనా అమ్మ? నేను ఏం చెప్తున్నా అంటే ఇంకొకసారి మనకు పరధర్మం ముద్దు అనేది ఏం చెప్పకండి. మాకు మనకి పరమత సహనం అవసరం లేదు. వాడి వాడి మతానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, నువ్వు దీని ధర్మానికి అంత ఇవ్వు. ఫస్ట్ నీ ధర్మం. నువ్వు ఇప్పుడు ఏమంటారు, నేను బాగున్నాను, నా ఫ్యామిలీ బాగుంది, తర్వాత ధర్మం అంటావు కదా. అదే నేనేం చెప్తున్నా అంటే నీ కుటుంబంలో నీ కుటుంబాన్ని వ్యక్తులను ఎలా చూసుకుంటావు, మన ధర్మాన్ని కూడా అలా చూసుకోండి. మీ అమ్మని ఎవరైనా తిడితే ఊరుకుంటావా? మరి నీ ధర్మాన్ని తిడితే నువ్వు ఎందుకు ఊరుకుంటావు?
గది కరెక్ట్.
అవునా కాదా? ఇప్పుడు ఆమె ఆమె ఒక మాట అన్నది, నేను హిందువును జై శ్రీరామ్ అని గట్టిగా పలుకుతా అని. ఎందుకు? ఆమె నరనరాల్లో హిందుత్వం ఉంది.
గట్లా
అర్థమైందా? నిన్న ఒకడు నాకు ఫోన్ చేశాడమ్మా. నేను నాకు ఎవరైనా ఫోన్ చేయగానే ఫస్ట్ జై శ్రీరామ్ అనే అలవాటు ఉంది. వాడికి నేను ఫోన్ చేయగానే జై శ్రీరామ్ అన్నాను. జై శ్రీరామ్ అంటే వాడు నాకేమన్నాడంటే జై హల్లెలూయా అన్నాడు. జై హల్లెలూయా నా అదేడుందిరా, సరే బైబిల్ ప్రకారం హల్లెలూయా ఏడుందో చూపిరా అన్న. మరి నీ జై శ్రీ ఆ హల్లెలూయా అంటే దాని అర్థం చెప్పు అన్న. వాడు హల్లెలూయా అంటే హల్లెలూయా అని అంటాడు. హల్లెలూయా అంటే హల్లెలూయా అన్నారా, దానికి బైబిల్ ప్రకారం అర్థం చెప్పి సావరా అంటే చెప్పి సావట్లేదు. మరి నువ్వు జై శ్రీరామ్ అన్నావు దానికి అర్థం చెప్పండి. నేను చెప్పాను నా రాముడికి జయము, జై శ్రీరామ్ అంటే నా రామనామాన్ని పలకడం నాకు ఇష్టము, జై రా జై శ్రీరామ్ అంటే జయము జయము నా రామునికి. నేను ఇంత క్లియర్గా చెప్తే వాడు హల్లెలూయా అంటే బైబిల్ ప్రకారం అర్థం చెప్పి సావడు. సో అట్లాంటి ఫేక్ దొంగ పాస్టర్లు చాలా మంది ఉంటారమ్మా. పాస్టర్లు అందరూ దొంగలే, అందులో ఫేక్ పాస్టర్లు ఇంకా చాలా మంది ఉంటారు, డబ్బు కోసం వచ్చేటోళ్ళు. మన అమాయకులైన ఆడపిల్లల్ని అమాయకులైన ఆడపిల్లల్ని వాళ్ళ జీవితాలు నాశనం నాశనం చేయడానికి కూడా ఉన్నారు. కుటుంబాలు చిన్న భిన్నం చేసే పాస్టర్లు కూడా ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు చర్చిలకు వెళ్ళకండి, ఏ పాస్టర్ మాయ మాటలు నమ్మకండి. మీ హిందూ ధర్మం, మీ సనాతన ధర్మం మీకుంది, మీ ఇంటి దేవుడు మీకున్నారు, దాన్నే మీరు చూసుకోండి. సరేనా అమ్మా? అందరూ ఒకసారి జై శ్రీరామ్, జై హనుమాన్.